జార్ఖండ్‌లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం, కేరళలోని వయనాడ్ నుంచి కాంగ్రెస్ అగ్రనాయకురాలు ప్రియాంక గాంధీ అత్యధిక మెజార్టీ సాధించి పార్లమెంట్లో అడుగుపెడుతున్న సందర్భంగా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో స్థానిక క్వారీ మార్కెట్ సెంటర్లో ఆదివారం సంబరాలు ఘనంగా నిర్వహించారు. రానున్న రోజులన్నీ కాంగ్రెస్ పార్టీవేనని, ఇక మోదీ జిమ్ముకులు చెల్లవని, దేశానికి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ దేశానికి ప్రధానమంత్రి కావడం ఖాయమని టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. స్థానిక క్వారీ మార్కెట్ సెంటర్లో ప్రియాంక గాంధీ గెలుపును కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి సంబరాలు నిర్వహించారు. ముందుగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబావు పులే, కాన్షీరాం విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహారాష్ట్ర ఎన్నికల్లో మోదీ మోసం ద్వారా గెలుపు సాధించారని ఆరోపించారు. జార్ఖండ్లో ఇండియా కూటమి గెలుపు సాధించడం హర్షణీయమన్నారు. మహారాష్ట్రలో త్వరలోనే పెను మార్పులు సంభవిస్తాయని ధీమా వ్యక్తం చేశారు. ప్రియాంక గాంధీ పార్లమెంట్కు వెళ్లడం శుభపరిణామమని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు అబ్దుల్లా షరీఫ్, హరిబాబు, పట్నాల శ్రీనివాసరావు, బిల్డర్ బాబీ, రంగా దెయ్యాలరాజు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ప్రజలకు స్వీట్లు పంపిణీ చేశారు.
జరిగిన కౌంటింగ్లో మహారాష్ట్రకి, ఛత్తీస్గఢ్కి, అలాగే వయనాడు, కేరళ వయనాడ్కి కూడా ఎన్నికల రిజల్ట్ డిక్లేర్ చేయడం జరిగింది. ఈ రిజల్ట్లో మరి ప్రియాంక గాంధీ ఎవరు ఊహించిన రీతిలో రాహుల్ గాంధీ కంటే కూడా ఎక్కువ మెజార్టీ సంపాదించడం జరిగింది. 4,10,000 ఓట్ల మెజార్టీతోటి ప్రియాంక గాంధీ గెలవడం జరిగింది. ఇది కేరళలోనే మరి రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాహుల్ గాంధీ కంటే కూడా హైయెస్ట్ మెజారిటీతో ఆమె గెలుపొందడం జరిగింది. అదేవిధంగా ఈ ఛత్తీస్గఢ్లో కూడా, మన జార్ఖండ్లో కూడా మన ఇండియా కూటమి మరి తిరుగులేని మెజార్టీతో అక్కడ 56 సీట్లతో గెలుపొంది అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారు.
56 సీట్లు.
మరి మహారాష్ట్ర విషయానికి వచ్చినట్లయితే మరి మహారాష్ట్రలో నరేంద్ర మోడీ గారు మోలీ చేశారనే చెప్పాలి. ఎందుకంటే అది పెద్ద బిజినెస్ సెంటరు. ఆ సెంటర్లో అక్కడ ఆయన మౌలీ చేయడం చాలా ఈజీ. ఆ రకంగానే అక్కడ మౌలీ చేసి అక్కడ ఈ ఎన్డీఏ కూటమి గెలుపొందారు. ఈవేళ మరి విజయోత్సవాన్ని పురస్కరించుకొని రాబోయే రోజుల్లో గ్యారంటీగా రాహుల్ గాంధీ ఈ భారతదేశాన్ని ప్రధానమంత్రి అవటం ఖాయం.